ఇట్లాంటివన్నీ ఏదో ఉపనిషత్తులని బ్రాహ్మణాలని వీటన్నిటిని ఫాలో అయ్యే వాళ్ళంతా కూడా హిందువులు మామూలుగా మనం అనుకుందాం. అదే నేనేమంటున్నానంటే హిందూయిజం ఎప్పుడు పుట్టింది అనేది నా పరిశోధనలో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, హిందూయిజం అనేది బుద్ధిజం తర్వాతనే పుట్టింది.
ఈ ప్రబుద్ధుడి యొక్క వాదన బౌద్ధ మతం తర్వాత హిందూ మతం వచ్చిందంట. హిందూ మత గ్రంథాలు, వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, అదేవిధంగా రామాయణం, మహాభారతాలన్నీ ఈ మధ్యన బౌద్ధ మతం తర్వాతే వచ్చింది. దానికి అతను ఎవిడెన్స్గా ఏం చెప్తున్నాడు, బౌద్ధ మత గ్రంథాల్లో ఎక్కడా కూడా లేవు, ఏది రాముడి గురించి కానీ ఉపనిషత్తుల గురించి కానీ ఎక్కడా లేవు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఎందుకు చెప్తున్నాడు అంత కాన్ఫిడెన్స్గా? అతను చెప్పగానే మనం వెళ్ళి ఆ బౌద్ధ మత గ్రంథాలనే త్రిపీఠకాలు కానీ, ఆ బౌద్ధ మత గ్రంథాలనే జాతక కథలు ఉంటాయి కొన్ని, వాటిని తిరగేసి మనం చూడం కదా. అతను చదివాడేమో అనుకుని మనం కూడా దాన్ని నమ్మేస్తాం. అతనే కాదు, చాలా మంది గొర్రెలు ఇలాగే నమ్ముతారు. గొర్రె అనే పదం వాడానంటే గొర్రె అంటే నా ఉద్దేశం క్రిస్టియన్స్ అన్నాను కాదు, అలా అనుకోబాకండి దయచేసి. క్రిస్టియన్స్ అంటే నాకు మర్యాదే. నేను కొంతమంది క్రిస్టియన్స్, ఇలాంటి క్రిస్టియన్స్ మాత్రం గొర్రె అంట. ఎందుకంటే వాళ్ళు తప్పు త్రోవ పట్టడానికి ఎన్నో కావాల్సింది వాళ్ళకి కావాల్సింది తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా చరిత్రను వక్రీకరిస్తున్నారు అనమాట. దానికి ఎగ్జాంపుల్గా ఈ యొక్క సాంబశివరావు అనమాట. గొర్రె యొక్క లక్షణం ఎలా ఉంటుంది, వరుసగా లైన్లో గొర్రెలు వస్తూ ఉంటే ఒక కర్ర పెడతాడంట. కర్ర పెట్టగానే ఒక గొర్రె దూకిద్ది, రెండో గొర్రె దూకిద్ది, మూడో గొర్రె దూకిద్ది, నాలుగో గొర్రె దగ్గరికి వచ్చేసరికి కర్ర తీసేసినా కూడా అక్కడ కర్ర ఉన్నట్టుగా ఊహించుకొని అంటే దూకుతానే ఉంటుందంట గొర్రెలు, ఇంకా తర్వాత గొర్రెలు అన్నీ కూడా. అలాంటి వ్యక్తులే కొంతమంది ఈ కామెంట్లు పెట్టేవాళ్ళు. అంటే ఆ సాంబశివరావు ఆ ఇంటర్వ్యూ కింద కొంతమంది కామెంట్లు చూసాను, అంత పాజిటివ్గా పెట్టున్నారు. తెలియదు కదా వాళ్ళకి చరిత్ర, తెలియకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టేయటం, అతను ఒక హీరోయిజంగా చూపించటం, అతను ఒక హీరోగా చూపించటం, ఒక తెలుసుకోకుండా అతను హీరో చేయటం, అతను చెప్పింది నిజం అనుకుని నమ్మాడు. ఇప్పుడు నేను నిజం చెప్తా, బౌద్ధ మత గ్రంథాల్లో హిందూ మత ప్రస్తావన లేదు, ఉంటే చూపించండి అన్నట్టు అతను చెప్పాడు. అసలు ఇంకో సవాల్ కూడా చేశాడు, చూపిస్తే నేను కూడా మతం మారిపోతాను అన్నట్టు. నువ్వు చెప్పేదానికి ఎవిడెన్స్ ఉండవేమో, నేను కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నాను ఆల్రెడీ, నేను ఒక కానిస్టేబుల్ని, ప్లస్ ఒక కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూనే ఈ యొక్క గ్రూప్ 2 ప్రిపేర్ అవుతూ ఉన్నా. నాకు ఆ చరిత్ర పరంగా అవగాహన ఉంది కాబట్టి ఇతను చెప్పిన అబద్ధాలన్నీ నేను పసిగట్టగలిగాను. మిగిలిన వాళ్ళు అలా పసిగట్టలేరు కదా. అఫ్కోర్స్ కొంతమంది పసిగడతారు, పసిగట్టినా కూడా నాకెందుకులే అలాంటి ఎదవల గురించి కొంతమంది పట్టించుకోరు. కానీ నా మనసు ఊరుకోదు కదా. నేను సనాతన ధర్మాన్ని బాగా ఫాలో అయ్యే వ్యక్తి అనమాట. నా ధర్మాన్ని సంకోచిస్తే ఎలా ఊరుకుంటాం? అలా అని చెప్పి నేను ఆ ఎవిడెన్స్ లేకుండా మాట్లాడను. నేను మాట్లాడే ఎవిడెన్స్ నా యొక్క గ్రంథం నుంచి మాట్లాడను, అలాగే అతని గ్రంథాలు తీసుకుని మాట్లాడను. చరిత్ర బుక్ నుంచి మాట్లాడతా. చరిత్ర బుక్ జనరల్గా మన అకాడమీ బుక్లు కానీ, ఈ యొక్క గ్రూప్ 1, గ్రూప్ 2 సివిల్స్, అదేవిధంగా అన్ని కాంపిటేటివ్ ఫీల్డ్ ప్రిపేర్ అయ్యే చరిత్ర పుస్తకాలు, ఏ పుస్తకాలు చూసినా కూడా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు దొరికిద్ది. మీ పర్టికులర్గా నేను చెప్పేది ఏ బుక్ తీసుకున్నానంటే భారతదేశ చరిత్ర, civils, group 1, group 2, SI, constable, ఇతర అన్ని పోటీ పరీక్షలు ప్రామాణిక పుస్తకం ఇది. ఇది రాసింది ఎవరు?
Doctor M Abdul Karim Muslim, మళ్ళీ హిందూ రాసుకున్నాడని అనొద్దు దయచేసి, ఇతను ఒక ముస్లిం. ఆర్సి రెడ్డి IAS faculty. ఇతను ఎవరు? RC Reddy IAS faculty. ఇప్పుడు పాయింట్లోకి వస్తా. హిందూ మతాల గురించి, గ్రంథాల గురించి కానీ, శ్రీరాముడి గురించి కానీ మన యొక్క ఈ యొక్క హిందూ బౌద్ధ మత గ్రంథాల్లో లేవు అని చెప్తున్నాడు. నేను చూపిస్తా. ఈ పుస్తకం తీసుకొని, ఈ పుస్తకంలో అయితే మొత్తం చూపిస్తాను నేను ఎక్కడుందో అని కూడా. పేజ్ నెంబర్ 106. దీనిలో ఈ పుస్తకంలో భారతదేశ చరిత్ర అనే పుస్తకంలో పేజ్ నెంబర్ 106లోకి వెళ్తే ఇదిగోండి, హెడ్డింగ్, డైరెక్ట్ హెడ్డింగ్ ఇచ్చాడు. డైరెక్ట్గా హెడ్డింగే బౌద్ధ మతంపై ఉపనిషత్తుల ప్రభావం. బౌద్ధ మతంపై ఉపనిషత్తుల ప్రభావం అనేది హెడ్డింగ్ పెట్టి మరి ఒక చాప్టర్ ఉంది మాకు. మాకు అంటే కాంపిటేటివ్ ఫీల్డ్ గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అనమాట. గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 సివిల్స్ ఎవరికైనా సరే ఒక చాప్టరే బౌద్ధ మతంపై ఉపనిషత్తుల ప్రభావం. దానిలో ఏమని రాసాడో కూడా మీకు వివరిస్తా. బౌద్ధ మతం పైన ఉపనిషత్తుల ప్రభావం గణనీయంగా ఉంది. గౌతమ బుద్ధుడు సన్యాసాన్ని స్వీకరించి జ్ఞానోదయానికి ముందు దేశాటన చేసే సమయంలో, అంటే ఈ యొక్క బుద్ధుడు అనే వ్యక్తి అతని యొక్క ఇల్లు వాకిలంతా వదిలేసి సన్యాసంలోకి వెళ్ళిపోదామని చెప్పి డిసైడ్ అయ్యి బయటకు వచ్చి దేశాటన చేస్తుంటాడు. దేశాటన చేసే సమయంలో ఒక చోట ఒక చెట్టు కింద కూర్చొని జ్ఞానం చేసి 42 రోజులు జ్ఞానం చేసి జ్ఞానోదయం వస్తుంది అతనికి. దానికి ఒక్కొక్క పేరు ఉంటుంది, అది ఓకే, అది హిస్టరీ పరంగా అది అవసరం లేదు మనకు ప్రజెంట్ ఇక్కడైతే. ఆ బుద్ధుడు ఆ దేశాటన చేసే సమయంలో సత్యాన్వేషణ అంటారు, అంటే అతను తెలుసుకోవడానికి దేశాటన చేసే సమయంలో అలారకామ మరియు ఉద్రక పేర్లు సాంబశివరావు నిన్నే, అదేవిధంగా నీలాంటి మతోన్మాదులు కొంతమంది క్రిస్టియన్స్ కూడా ఇదే విధంగా చెప్తున్నా. అలారకలామ మరియు ఉద్రక అనే వేద పండితులు దగ్గర 2 ఏళ్ల పాటు వేద విద్యను అభ్యసించాడు. వేద విద్యను అభ్యసించాడు అంటే వేదాలను నేర్చుకున్నాడు. అప్పుడు అలారకలామ మరియు ఉద్రక అనే ఇద్దరు వేద పండితుల దగ్గర విద్య నేర్చుకుంటాడు. వేదాలు నేర్చుకుంటాడు, ఉపనిషత్తులు నేర్చుకుంటాడు, బ్రాహ్మణికాలు నేర్చుకుంటాడు. ఇవన్నీ నేర్చుకొని బుద్ధుడు తర్వాత వెళ్ళి అతనికి ఇంకా సరిపోదు, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని చెప్పి ఇంకా తిరుగుతూ ఉంటాడు. అప్పుడు 42 రోజులు అతను దీక్ష చేస్తాడు. దీక్ష చేసుకుని బౌద్ధ మతాన్ని స్థాపిస్తాడు. బౌద్ధ మతంలో ఏం తీసుకుంటాడు తెలుసా? అతను ముందుగా నేర్చుకున్న వేదాలు, ఉపనిషత్తులు కామ తీసుకుంటాడు మెయిన్గా. ఉపనిషత్తుల్లో భాగాలన్నీ దాదాపుగా తర్జుమా చేస్తాడు ఈ బౌద్ధ మతంలోకి. అది కూడా ఇక్కడ రాశాడు. ఉపనిషత్తులు చర్చించబడిన అహింసావాదం, భక్తివాదము, జ్ఞానవాదము బౌద్ధ మతంలో స్వీకరించబడ్డాయి. అదేవిధంగా యజ్ఞాలు, జంతు బలులు మూర్ఖత్వానికి నిదర్శనమని, మోక్షం భక్తి ద్వారా మాత్రమే సాధ్యమని ప్రకటించిన ఉపనిషత్తుల తత్వాన్ని బౌద్ధం అంగీకరించింది. జన్మ, పునర్జన్మ, ఆత్మ, పరమాత్మ మరియు కర్మ, మోక్షము లాంటి ఉపనిషత్తుల్లోని తత్వములు యథాతథంగా బౌద్ధ మతంలోకి ప్రవేశించాయి. ఇది చరిత్ర. ఇది చరిత్ర అని చెప్తుంది. బౌద్ధ మతంలో హిందూ మతం సంబంధించిన ఆనవాళ్ళు లేదని నువ్వు ఇష్టం వచ్చినట్టు చెప్తే సరిపోదు. ఎవరో ఎవరో వినేస్తారనుకోడు, ఇష్టం వచ్చినట్టు చెప్పేసి సరిపోదు. చెప్పావు కదా, ఓకేనా? చరిత్ర బుక్కులు తీసుకో కావాలంటే, ఈ బుక్ అని కాదు, ఎవరైనా చరిత్ర చదువుకున్న వాళ్ళు ఎవరైనా అడుగు. వేద బుద్ధుడు నేర్చి మాకు బిట్లు కూడా చాలాసార్లు వచ్చింది, ప్రీవియస్ బిట్లో కూడా చాలా బిట్లో వచ్చింది. బుద్ధుడు వేదం నేర్చుకున్న వేద పండితుల పేర్లు ఏంటని చాలాసార్లు అడిగాడు. అలార కలామ మరియు ఉద్రక అనే పండితుల దగ్గర నేర్చుకుంటాడు. చరిత్ర ఇది జనరల్ చరిత్ర. మళ్ళీ ఇది నేనేదో హిందూ మత గ్రంథాలు అనుకుంటావేమో, హిందూ మత గ్రంథం కాదు, జనరల్ భారతదేశ చరిత్ర. ఆర్సి రెడ్డి ఐఏఎస్ ఫ్యాకల్టీ, ఇతను ఒక ముస్లిము. ఓకే,
అయోధ్యకాండ 109వ అధ్యాయం 34వ శ్లోకం అక్కడ ఉన్నదంటే నేను చదివి వినిపిస్తాను. బుద్ధుడు చోరుని వంటి వాడు, అతడు నాస్తికుడని తెలుసుకున్నాము. అందుచే అతడు ప్రజలకు శంకాపాత్రుడు, పండితుడు, ఎన్నడను నాస్తికునితో సంబంధము ఉంచుకొనరాదు.
ఎవరు ఎవరితో చెప్తున్నారు ఈ లేఖనం? ఈ లేఖనం ఎవరు ఎవరితో చెప్తున్నట్టుంది?
ఇది రాముడు చెప్తున్నాడు. రాముడు చెప్తున్నటువంటి మాట, బుద్ధుడు చోరుని వంటి వాడు, చోరుని వంటి వాడు అంటే దొంగ, బుద్ధుడు దొంగ అని చెప్తున్నాడు ఇక్కడ.
బుద్ధుడు అంటే అప్పటికే బుద్ధుడు.
తర్వాత అతడు నాస్తికుడని తెలుసుకున్నాము.
బుద్ధుడు ఇప్పుడు బుద్ధిజం, బుద్ధుడు ఆ బుద్ధుడే కదా మీరు చెప్తున్నారు.
బుద్ధుడు నాస్తికుడు, అతని గురించి రాసింది దాంట్లో.
ఓకే.
మరి రామాయణం ఎప్పుడు రాశారని మీరు అంటున్నారు కదా, రామాయణంలో బుద్ధుడు ప్రస్తావన ఉంది కదా, మరి ఎప్పుడు
చూశారు కదా, రామాయణంలో అయోధ్యకాండ 109వ అధ్యాయం 34వ శ్లోకం అంట. ఆ శ్లోకం చదివి వినిపించాడు. వినిపించి అక్కడ బుద్ధ అనే పేరు కనపడగానే దాన్ని ఎలా వక్రీకరించాడో చూశాడు. మీరు చూశారు కదా, వక్రీకరించాడో నీకెలా తెలుసు అంటారు మీరు కొంతమంది. ఆ డౌట్ అదే వక్రీకరణ. నేను అదే అనుకున్నా, నాకు రామాయణం నేను పూర్తిగా చదవలేదు, సో నేను కూడా ఆ శ్లోకం నిజమేమో అనుకున్నా, నిజమేమో ఏమో అసలు ఎలా ఎందుకు ఉంది అని చెప్పి అనుకున్నా. కానీ నేను మీలాగా అతను చెప్పింది నమ్మేసి వదిలేసే టైప్ కాదు నేను. యాక్చువల్గా అతను చెప్పి చెప్పగానే గూగుల్లో కొట్టి చూసా. అతను చెప్పి చెప్పగానే ఆ శ్లోకాన్ని గూగుల్లో కొట్టా, అతను చెప్పిందాన్నే. ఏది? అయోధ్యకాండ 109వ అధ్యాయం 34వ శ్లోకంలో అక్కడ ఏమని ఉందంటే, అతను చెప్పిన శ్లోకంలో ఏమని ఉందంటే, బుద్ధ అంటే మీనింగ్ ఇంటెలిజెన్స్. ఇంగ్లీష్లోనూ చూశాను, తెలుగులోనూ చూశాను. ఇంటెలిజెన్స్ అని ఉంది, తెలుగులో తెలివైన వాడు అని ఉంది. అసలు పూర్తి ఆ శ్లోకం యొక్క అర్థం కూడా ఇప్పుడు చెప్తాను నేను, మీరు భయపడకుండా ఆ శ్లోకం యొక్క అర్థం కూడా నేను చెప్తా. అదేవిధంగా గ్రంథాలయానికి వెళ్ళాను, అక్కడున్న కొన్ని భాగవతాలు, చాలా భాగవతాలు అంటున్నా, రామాయణాల బుక్కులు ఉంటే ఆ రామాయణ బుక్కుల్లో చూశాను. అనేక బుక్కుల్లో గ్రంథాలయం బుక్లో చూన్న బుక్స్ అన్నిట్లో కూడా ఆ యొక్క మీనింగు తెలివిగల వ్యక్తి, ఒక తెలివైన వ్యక్తి, బుద్ధ అంటే తెలివైన వ్యక్తి అని చెప్పి క్లియర్గా చెప్పాడు అన్ని చోట్ల. ఇతను ఏదో పుల్లల శ్రీరాముడు అంట, ఎవరో పుల్లల శ్రీరాముడు రాశాడంట, ఆ రాసిన దాంట్లో బుద్ధుడు అని చెప్పి రాస్తున్నాడంట. బుద్ధుడు అని చెప్పి అతను రాస్తే నువ్వు చెప్పి ప్రచారం చేసుకున్నావు బుద్ధుడు అని చెప్పి. అంతేగాని రామాయణాన్ని వక్రీకరిస్తే అట్లా నువ్వు అంటే గూగుల్ కూడా తెలియదు, వాల్మీకి రాసింది కూడా మార్చేస్తావు నువ్వు. బుద్ధుడు, బుద్ధ అంటే తెలివిగల వ్యక్తి అని అర్థం. అక్కడ శ్లోకంలో ఏమని చెప్పింది అంటే, అతను చెప్పాడు కదా బుద్ధుడు అని పెట్టకపోతే, అది కూడా వినండి, బుద్ధుడు అని పెట్టకపోతే ఆ శ్లోకానికి మీనింగే రాదు, ఎట్ట చెప్పు అని చెప్పి చెప్పాడు. ఈ యొక్క ఇంటర్వ్యూ చేసే వ్యక్తి చెప్పలేకపోయాడు. దానికి నేను చెప్తా, చూశాను కదా, చూసి నేను చెప్తున్నాలే, అది నేను సొంతంగా చెప్పడం కాదు, అందులో వాక్యానికి అర్థం ఏమనుందో నేను చెప్తా. అక్కడ ఏమనుందంటే, దొంగ ఎలాగైతే పనిష్ చేయబడతాడో, తెలివిగల వ్యక్తి వేద ధర్మాన్ని నమ్మకుండా నాస్తికుడిగా ఉంటే అతడు కూడా అదే విధంగా పనిష్ చేయబడతాడని ఉంది. దొంగ ఎలాగైతే పనిష్ చేయబడతాడో, ఎంత తెలివైన వ్యక్తి అయినా సరే వేద ధర్మాన్ని నమ్మకుండా నాస్తికత్వాన్ని నమ్మి నువ్వు అది ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటే, అంటే నీలాంటి వాళ్ళే చెప్పాలంటే తీసుకెళ్తా ఉంటే దొంగ వల్లే నువ్వు కూడా వాడు కూడా శిక్షించబడతాడు. అతనిని ప్రజలలో ఉంచబాకండి, అతని ప్రజల్లో మెలగనివ్వబాకండి అని కూడా రాశాడు అక్కడ. అది ఆ శ్లోకం యొక్క మీనింగు. దొంగ ఎలా శిక్షించబడతాడో, తెలివిగల ఎంత తెలివైన అతనికి ఎంత తెలివిగలవాడని అయి ఉండొచ్చు, పెద్ద ఐన్స్టీన్ అయి ఉండొచ్చు, కానీ అతను వేద ధర్మాన్ని నమ్మకుండా దాన్ని అపోజ్ చేస్తూ ఆ నాస్తికుడిగా ఉంటే మాత్రం అతను కూడా దొంగ వల్లే శిక్షించబడతాడని ఉంది అక్కడ. అర్థమవుతుంది? అది ఆ శ్లోకం యొక్క మీనింగ్. దాన్ని గౌతమ్ బుద్ధుడు అంట. గౌతమ్ బుద్ధుడు ఆడ నుంచి వచ్చాడు? గౌతమ్ బుద్ధుడు ఆడ నుంచి వచ్చాడు? అసలు గౌతమ్ బుద్ధుడికి బుద్ధుడు అంటే అతనికి వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు కాదు అది. బుద్ధుడు అనేది వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు కాదు బుద్ధుడికి. బుద్ధుడు యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు అతను ఇంటి నుంచి బయటకు వచ్చి సత్యాన్వేషణ చేసి ఆ లేదు కొన్ని మార్గాలు చెప్పాడు. ఇంకో మన క్వశ్చన్ చెప్పాలంటే అతని పాటికి అతను ఎప్పుడు నేను దేవుడిని అని ఎప్పుడు చెప్పుకోవాలా, మంచిగా జీవించండి అని చెప్పి కొన్ని కొన్ని మత ప్రచారాలు అంటున్నా, కొన్ని ఉపనిషత్తుల్లో ఉన్న కొన్ని కొన్ని వ్యాఖ్యానాలు ప్రచారం చేశాడు. అతను అసలు ఐడియల్గా తీసుకుందే ఉపనిషత్తుల్ని, ఐడియల్గా తీసుకుందే ఉపనిషత్తుల్ని. అతను అంటాడు చూపించు అంటాడు. అతనికి అదే డౌట్ వస్తుంది. ఇప్పుడు చూపించు అంటే నేను చూపించేది భారతదేశ చరిత్ర చూపిస్తా. భారతదేశ చరిత్ర, జనరల్ చరిత్ర, అబ్దుల్ కరీం ఒక ముస్లిం రాసిన వ్యక్తి, అతను ఐఏఎస్ ఫ్యాకల్టీ, ఇది ఆర్సీ రెడ్డి ఐఏఎస్ ఫ్యాకల్టీ.
మేము మామూలుగా గ్రూప్ 2, గ్రూప్ 1, సివిల్స్ వీళ్ళు చదివే బుక్లు ఇవన్నీ. ఈ బుక్లో ఎక్కడుందో చూపిస్తా మీకు. ఇది ఆంధ్ర చరిత్ర, ఆంధ్ర చరిత్రలో కూడా ఉంది, ఇది కూడా చూపిస్తుంది, దీంట్లో కూడా ఉంది. దీంట్లో 75వ పేజీలో ఉంది. 75వ పేజీలో బౌద్ధ గ్రంథాలు ఎక్కడ లేదని అడగ, వైదిక మతం యొక్క ఇది లేదు, అసలు హిందూ మతం గురించి ఎక్కడ లేదని. చూడు 75వ పేజీలో బౌద్ధ గ్రంథమైన భీమసేన జాతకం ఆంధ్రుల్లో వైదిక మతం స్థిరంగా బలంగా ఉందని తెలియజేస్తుంది. అంటే ఆ భీమసేన జాతకం ఉన్నప్పుడే బలంగా స్థిరంగా ఉంది అప్పటికే హిందూ మతం. మరి శ్రీరాముడి గురించి లేదా అంటావు నువ్వు. నేను శ్లోకం చెప్పాను కదా, శ్రీరాముడి గురించి ఆడుందంటావు. నాకు తెలుసు నీ గురించి, నాకు తెలుసు నీ గురించి, శ్రీరాముడి గురించి ఆడుంది అంటావు. శ్రీరాముడి గురించి కూడా ఉంది, చెప్తా దాని గురించి కూడా. శ్రీరాముడి గురించి ఎక్కడుందో చెప్తా. పేజీ నెంబరు పక్కన రాసుకున్నా, 92, పేజీ నెంబర్ 92లో వెతకండి. ఆంధ్ర భారతదేశం బుక్ తీసుకోండి. దానిలో శ్రీరాముడి గురించి ఎక్కడుంది అనేక డౌటు. బుద్ధుడు తిరగాడిన, బుద్ధుడు ఎక్కడైతే మత ప్రచారం చేశాడో కోసల రాజ్యం. యాక్చువల్గా బుద్ధుడు మత ప్రచారం చేస్తే కోసల రాజ్యం. అసలు అతను పుట్టేది లుంబిని, నేపాలు లుంబిని. అక్కడి నుంచి కోసల ఇటువైపు భారతదేశంలో ఆ ప్రాంతం అంతా తిరుగుతాడు. ఏది ఆ యొక్క కోసల రాజ్యం యొక్క లుంబిని, నేపాలు ఆ ఏరియా మొత్తం తిరుగుతాడు అనమాట. తిరిగి మత ప్రచారం చేశాడు అక్కడ. అక్కడ కోసల రాజ్యం ఉంది. బుద్ధుడు యొక్క కాలం ఇప్పుడు నువ్వే అన్నావు, అదే వీడియోలో నువ్వే అన్నావు, అది కరెక్టే. యాక్చువల్గా బుద్ధుడు యొక్క కాలం క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం. బుద్ధుడు యొక్క కాలం క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం. కానీ అంతకు ముందే కోసల రాజ్యం మహారాజ్యం, అత్యంత పెద్ద రాజ్యాలు. అప్పుడు షోడశ మహాజనపదాలు ఉండేవి. అప్పట్లో మన భారతదేశం మొత్తం 16 జనపదాలుగా ఉన్నాయన్నమాట. మొత్తం 16 రాజ్యాలుగా ఉండి వాటిని షోడశ జనపదాలు అంటారు. ఆ షోడశ జనపదాల్లో ఒకానొక అతిపెద్ద రాజ్యం ఏది అంటే కోసల రాజ్యం. ఆ కోసల రాజ్యం గురించి ఇక్కడ ఏమన్నారో చూద్దాం. ఇది 5వ శతాబ్దం గురించి కాదు, క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం, అంటే బుద్ధుడి కంటే ముందు. బుద్ధుడు ఎప్పుడు 5వ శతాబ్దంలో వచ్చాడు, ఇది క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో చెప్పింది. చూడు ఇక్కడ ఎప్పుడు పేజీ నెంబర్ 92లో ఉంది. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దపు అగ్రరాజ్యాల్లో కోసల రాజ్యం ఒకటి. దీనికి శ్రావస్తి రాజధాని. అయోధ్య, సాకేత అనే ముఖ్య నగరాలు ఉన్నాయి ఆ రాజ్యంలో. ఈ రాజ్యాన్ని ఇక్ష్వాకు వంశం పాలించింది. అంటే ఇక్ష్వాకు వంశం పాలిస్తుంది ఎప్పుడు? క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో ఇక్ష్వాకు వంశం అనేది పాలిస్తుందంట. భారతదేశంలోని చాలా మంది రాజులు తాము శ్రీరాముడి యొక్క ఇక్ష్వాకు వంశానికి చెందిన వారమని ప్రకటించుకున్నారు. వీరు కూడా అదే విధంగా ఇక్ష్వాకు వంశాన్ని ప్రకటించుకున్నారని చెప్పి క్లియర్గా ఉంది.
శ్రీరాముడి యొక్క ఇక్ష్వాకు వంశమే మాది అని చెప్పి ఈ యొక్క కోసల క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో ఉన్న కోసల రాజ్య వంశం కూడా ప్రకటించుకుంది, శ్రీరాముడి యొక్క వంశమే మాది అని. ఆ తర్వాత వచ్చిన బుద్ధుడు దాంట్లో లేదంటావు ఇంద్ర యదవా, ఇష్టం వచ్చినట్టు చెప్తే సరిపోదు. నేనంటే ఇక్కడ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నాకు కొంత తెలుసు. అమాయకులు నమ్మేస్తారు కదా. కాంపిటేటివ్ ఫీల్డ్లో హిందూ మతానికి సంబంధించి చాలామంది తెలిసిన వాళ్ళు పట్టించుకోరు హిందువులు. కొంతమంది ఎదవలు ఎలాగంటే ఇలాంటి ఎదవలు పట్టించుకోరు. నా వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, ఎందుకులే అవి మాట్లాడుతుంటారు, ఆ మతం మాత్రం మాట్లాడుతుంటారు, నాకెందుకులే వెళ్ళిపోతుంటారు. కానీ కొంతమంది అమాయకులు మారిపోతారే నీ వల్ల, తెలిసి తెలియక అమాయకులు మారిపోతుంటారే, తెలుసుకోవాలి కదా వాళ్ళు. అందుకోసం నేను ఒక హిందూ మతాన్ని ఉన్నాను కాబట్టి, ఒక గ్రూప్ చదువుతున్నాను కాబట్టి నాకు ఆ విషయాలు తెలుసు కాబట్టి వెంటనే పసిగట్టగలిగాను, అరే లేదే అని. అసలు బుద్ధుడు కూడా ముందు వేదాలు నేర్చుకుంటాడు. బుద్ధుడు కూడా అతడు జ్ఞానోదయం ముందు దేశాటన చేస్తాడు. దేశాటన చేసేటప్పుడు ఆ దేశాటన సమయంలో ఇద్దరు పండితుల దగ్గర, వేద పండితుల దగ్గర, అలార కలామ ఉద్దరకాని వేద పండితుల దగ్గర అతను నేర్చుకుంటాడు. ఇందాక కూడా చెప్పా వీడియోలో ఆల్రెడీ. వేద పండితులు నేర్చుకుంటాడు, ఉపనిషత్తులు నేర్చుకుంటాడు, బ్రాహ్మణికలు నేర్చుకుంటాడు. అలా బౌద్ధ మతాన్ని స్థాపించేటప్పుడు ఉపనిషత్తుల్లో ఉన్న ప్రతి అంశాన్ని కాపీ కొట్టేశాడు బౌద్ధ మతంలో. అదేవిధంగా అతని ఐడియాలజీ కూడా కొన్ని దానిలోకి ఇన్పుట్ చేయడం జరిగింది. ఉపనిషత్తులు ఉన్న జన్మ, పునర్జన్మ ఇవన్నీ ఉంటాయి ఇందులో. దయచేసి నువ్వు వక్రీకరించొద్దు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడు, ఓకేనా? ఇది సెకండ్. ఇది ఇంకా ఉంది. ఇతను చెప్పిన అన్నీ ఎంత దారుణంగా చెప్పాడంటే పెద్ద తెలివిగలలాగా ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు చూడు. అబ్బో, కింద కామెంట్స్లో గొర్రెలు, గొర్రెలు అంటే ఇందాక చెప్పానుగా అంతే, ఒక గొర్రె దూకితే గొర్రెలు వెళ్తానే ఉంటాయి. గొర్రెలు అంటే మీనింగ్ క్రిస్టియన్సే అనట్లే నేను. అతను నమ్మే కొంత ఈ వీడియోని చూసి నమ్మిన కొంతమంది హిందువులను కూడా అంటున్నా. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏం చెప్పాడు దాని గురించి కూడా చెప్తాను ఇప్పుడు. నెక్స్ట్ చూడండి.